హాయ్ అండి, this is Syed videos. ఏంటి చూపించడం చూపించడం ఇలా ఫుడ్ చూపిస్తుంది అనుకుంటున్నారా? బిర్యానీ అండి, దమ్ బిర్యానీ చికెన్ ఫ్రై కోసం కలిపి పెట్టారు. ఎవరో తెలుసా? మా అక్క వాళ్ళ కోడలండి. ఇది వచ్చేసి రైతా, చికెన్ ఫ్రై కూడా చేసింది. ఇవన్నీ మా అక్క వాళ్ళ కోడలు వాళ్ళు చేశారండి. మా పెద్దక్క వచ్చిందని మేమందరం అక్కడికి వెళ్ళాము. మా రెండో అక్క కోడలు చేసింది ఇవన్నీ కూడా. మంచింగ్ కోసం ఉల్లిపాయలు, కీరా ఇవన్నీ తినేసి కుదురుగా ఇంట్లో ఎందుకుంటామండి, లాల్బాగ్కి వెళ్ళాము. లాల్బాగ్ చాలా బాగుంటుంది చూసేదానికి. బిర్యానీ అయితే సూపర్గా చేసిందండి, చాలా టేస్టీగా ఉంది. ఈ గార్నిష్ చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. దాంతోపాటు అన్ని స్పైసెస్ కానివ్వండి, ఉప్పు కానివ్వండి, అంతా కరెక్ట్గా సరిపోయింది. సూపర్గా చేసిందండి, చాలా బాగుంది. జీడిపప్పు, మళ్ళీ ఇవి ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసి ప్లేట్లో వేసిన తర్వాత కూడా దాని పైన గార్నిష్ చేసి ఇచ్చింది. సూపర్గా ఉందండి టేస్ట్ అయితే, చాలా చాలా బాగుంది. మా పెద్దక్క అయితే మేము వచ్చి ఇక్కడికి 4 ఇయర్స్ అట్లా అయింది బెంగళూరు వచ్చి. మా పెద్దక్క వచ్చి 3 ఇయర్స్ అవుతుందండి. ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చి వెళ్ళింది ఒకసారి, ఇప్పుడు 3 ఇయర్స్ తర్వాత ఇప్పుడు వచ్చింది. బెంగళూరులోనే అందరూ చాలామంది ఉన్నాం కాబట్టి అందరి ఇళ్ళకి వెళ్ళేసి రావాలి కదా, ఒక్కరి దగ్గరే ఉంటే బాగోదు కదా, అందుకని అందరి ఇళ్ళకి తిరుగుతూ ఉన్నామన్నమాట. మా అక్కతో పాటు నేను కూడా వెళ్తున్నాను ఎక్కడికి వెళ్తే అక్కడికి. అంటే చాలా రోజుల తర్వాత కలుసుకున్నాం కదా, అందుకనేసి తనతోటి నేను కూడా వెళ్తున్నాను. వచ్చేసామండి లాల్బాగ్కి. లాల్బాగ్కి వెళ్తే మాత్రము ఫస్ట్ ఇక్కడ ఏది చూసినా చూడకపోయినా నర్సరీకి మాత్రం తప్పకుండా వెళ్ళాలండి. ప్రతి ఒక్క చెట్టు అయితే ఇక్కడ కనిపిస్తాయి. అన్ని కలర్స్, అన్ని ఫ్లవర్స్ సూపర్గా ఉంటాయండి. కన్నుల విందుగా ఆడవాళ్ళకి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. అక్కడి నుంచి అయితే అసలు రావాలి అని కూడా అనిపించదండి, అంత ముద్దుగా చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే. ఎంతసేపు చూస్తున్నా ప్లేస్ అయితే మరీ అంత ఎక్కువేం కాదు నర్సరీది. అయితే ప్రతి ఒక్క చెట్టు అయితే ఉందండి, ప్రతి ఒక్క కలరు, ఫ్లవర్స్ కూడా మనకి ఏమేం ఫ్లవర్స్ కావాలి అనేది చాలా ఫ్లవర్స్, చాలా కలర్స్, చాలా అంటే చాలా బాగుంది. నర్సరీకి అయితే తప్పకుండా వెళ్ళాలండి. లాల్బాగ్కి వెళ్ళడమే వేస్ట్, ఇక్కడికి కానీ వెళ్ళకుండా వచ్చేస్తే మాత్రం నేను చెప్తున్నాను ఖచ్చితంగా. అది కూడా ఇక్కడ బెంగళూరులో ఏంటంటే పూల చెట్లు వేసుకోవడమే చాలా తక్కువ అండి. మొత్తం షోకి వేసుకుంటారు కదా, షోగా ఉంటాయి చెట్లు అవన్నీ, అవి మాత్రమే చాలామంది యూస్ చేస్తారు. ఫ్లవర్స్ చెట్లు అయితే అస్సలు ఎవరు వేయరండి. పూల మొక్కలు ఎవ్వరు చాలా అంటే చాలా తక్కువ, అసలు కనబడవు కూడా. ఇక్కడ వస్తే కనబడ్డం తప్ప ఇళ్ళ ముందైతే చాలా తక్కువ, అసలు ఎవరి ఇళ్ళ ముందు కూడా ఉండవు.
కొంచెం కొంచెం ప్లేస్ అయితే తప్పకుండా ఉంటుందండి. ప్రతి ఇంటి ముందు కొంచెం ప్లేస్ అయితే ఉంటుంది చెట్లు వేసుకునేదానికి బెంగళూరులో. అది మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే గ్రీనరీకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారండి. అది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. చెట్లు ఏళ్ళ తరబడి అసలు ఎన్ని ఏ సంవత్సరాల నుంచి ఉంటాయో ఏమో తెలియదు కానీ అంతంత హైటు, అసలు చాలా హైట్ అంటే చాలా హైట్ ఉంటాయి. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇది చాలా లెంత్ అయిపోయింది, అందుకనేసి దీంట్లో తీయలేదు నేను. చాలా హైట్, ఈఫిల్ టవర్ అంటారు కదా, అలాగా దానంత హైట్ కాకపోయినా దాన్ని తలపించేలాగా అంత హైట్లో ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి గులాబీ మొక్కలు, ఇవన్నీ ఫ్లవర్స్ ఇప్పుడు చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడైతే ఫుల్ చామంతి పూలు ఎలాగైతే విచ్చుకొని ఉన్నాయో అలాగే గులాబీ పూలు కూడా అలాగే ఉన్నాయి. ఇప్పుడు ఎందుకనో చాలా తక్కువ ఉన్నాయి. అది కూడా మేము వెళ్ళింది ఎప్పుడంటే ఫుల్ ఎండ, మధ్యాహ్నం అప్పుడు వెళ్ళామండి. లంచ్ చేసి 2 గంటల నుంచి అలా వెళ్ళుంటాము. వెళ్ళగానే ఫస్ట్ స్టార్టింగ్ అయితే నర్సరీకే వెళ్ళామన్నమాట. పూల మొక్కలే కాదండి, ఇక్కడ ప్రతి ఒక్కటి షోగా వేసుకుంటారు కదా, దాన్ని ఏమంటారో నాకు తెలియదు కానీ నాకు వచ్చినట్లు నేను చెప్తున్నాను. షో కోసం బయట ఇంటి ముందు పెట్టుకుంటారు కదా, ఫ్లవర్ వాజెస్ మాదిరిగా యూస్ చేసుకుంటారు. అలాంటి మొక్కలు కూడా అసలు ఎన్ని రకాలు ఉన్నాయో అసలు నేను అన్ని రకాలు చూడలేదు, అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. ఇదేంటంటే మా అక్క వాళ్ళు ఉండే దగ్గరికి ఒక 3 కిలోమీటర్లే ఉంది. అందుకనేసి భోంచేయగానే ఇక్కడికైతే వచ్చేసాం, దగ్గరే ఉంది కదా అనేసి. ఫ్లవర్స్ చూడండి అసలు, ఈ మందారంలోనే ఎన్నో కలర్స్ ఉన్నాయండి. అన్నీ తీయాలంటే అసలు ఇక్కడ నర్సరీలోనే ఒక డే మొత్తం సరిపోతుంది ఒక్కో ఫ్లవర్ ఒక్కో కలర్ చూపించాలి అంటే. అన్నీ ఉంటాయండి, అన్ని ఫ్లవర్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇదే ఒక 2-3 ఎకరాల్లో వేసినట్టున్నారు. ఇవన్నీ కాగడాలండి, కాగడాలు తెల్లగా ఎలా ఉన్నాయో చూడండి, సూపర్గా ఉన్నాయి. ఇక్కడ లేని మొక్క అంటూ ఉండదండి, అన్నీ ఉంటాయి. ఏంటి లాల్బాగ్ గురించి ఇంత స్టోరీ చెప్తుంది, దీనికి కానీ ప్రమోషన్ చేస్తున్నాను అని అనుకుంటున్నారా ఏంటి? అంత సీన్ మనకు లేదండోయ్, అంత సీన్ లేదు. దీనికి ప్రమోషన్ చేయాల్సిన అవసరమే లేదు లాల్బాగ్కి. అది తెలియని వాళ్ళంటూ ఉండరు నాకు తెలిసి. ఇక్కడికి రాకుండా ఎవరు ఉండరు. అది కూడా బెంగళూరులో చూసేదానికి తిరిగే ప్లేసెస్ అయితే చాలా తక్కువ ఉంటాయి. వాటిల్లో ఇది మాత్రం ఎవరు మిస్ అవ్వరు అని నేను అనుకుంటున్నాను. చూడండి ఇక్కడ అమ్మేవి ఎలా తీసుకెళ్తున్నారో, లోడు ఎక్కించేశారు. అలా లోడ్లు లోడ్లు తీసుకొని వెళ్తూ ఉంటారు. ఎవరైనా మామూలు బైకుల మీద అట్లా వస్తారు కదా, స్కూటీస్ మీద అట్లా కూడా చాలామంది తీసుకొని వెళ్తూ ఉంటారు. ఒక్కొక్క దానికి ఒక్కో ర్యాక్ లాగా తయారు చేసేసారండి. ఒక్కొక్క జాతి చెట్టు అంటారు కదా, దేనికి దానికి ఒక్కో ర్యాక్ లాగా చాలా వరకు పెట్టేశారండి. నాకు తెలిసి ఒక 5-6 ఎకరాలు అయితే ఉంటుందేమో అనుకుంటున్నా నేను దీనికి, ఈ నర్సరీకి మాత్రమే కేటాయించింది. నాకైతే ఇలా అప్పుడప్పుడు బయటికి వెళ్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుందండి మనసుకి. మీ అందరికీ ఎలా ఉంటుందో ఏంటో నాకు తెలియదు, కానీ ఎప్పుడైనా సరే అప్పుడప్పుడు, ప్రతిరోజు వెళ్ళలేకపోయినా అప్పుడప్పుడు వెళ్ళి అలా చూసొస్తూ ఉంటే మన దగ్గరలో ఉన్న ప్రదేశాలు చాలా బాగుంటుంది. మనసు చాలా తేలిగ్గా ఉంటుంది. ఎందుకంటే ఇంట్లోనే ఉండి ఉండి ఇప్పుడు ఏం పనులు ఏముంటున్నాయండి, చాలా తక్కువ ఉంటున్నాయి అప్పటి పనులతో పోల్చుకుంటే. ఇప్పుడు అసలు పని అయితే సగానికి సగం చాలా తక్కువనే చెప్పొచ్చు. మొబైల్ చూసుకోవడంతోనే తల చాలా హీట్ ఎక్కిపోతూ ఉంది ఈ రోజుల్లో. అందుకనేసి మెయిన్గా నాకు ఎవరికి ఎలా ఏమో నాకు తెలియదు, కానీ ఈ ఫోన్ చూసి చూసి మెంటల్ వచ్చేలాగా ఉంది. అందుకనేసి అప్పుడప్పుడు ఇలా బయటికి వెళ్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఫోన్ చూసే పని అయితే ఉండదు. ఇన్ని పూల మధ్యలో మనం ఆడవాళ్ళం తిరుగుతూ ఉంటే అసలు చెప్పాలా అండి ఎంత ఆనందంగా ఉంటుందో. ఇన్ని ఫ్లవర్స్ అసలు తుంచాల్సిన అవసరం లేదు, అది చూస్తూ ఉంటే చాలు. అది చూస్తూ నిలబడ్డా చాలండి, చాలా బాగుంటుంది. అందులోనూ మనం చూడని ఫ్లవర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. అందుకనేసి ఇదేం ఫ్లవరు, ఇదేం ఫ్లవరు, ఇదేం కలరు అనుకుంటూ చూస్తూనే ఉంటాం రోజంతా కూడా. అక్కడ వదిలేస్తే అక్కడే చూస్తా అయినా నిలబడిపోతాను నేను మాత్రము. ఇక్కడ వచ్చేసి ఇది పుదీనా ఉంది, దాని పక్కన మాస్పత్రి, మాస్పత్రి కాదండి, దీని పేరు ఏంటో మర్చిపోయాను నేను, గుర్తులేదు, సారీ అండి. దాని పేరైతే మర్వం. అది స్మెల్ అయితే సూపర్గా ఉంటుందండి. అది కొంచెం దూరంలో ఉన్నా కూడా దాని స్మెల్ కొంచెం ఇంకా మనం ఇంకా దాని దగ్గరికి వెళ్ళకపోయినా దాని స్మెల్ మనకి ముందే వచ్చేస్తుంది. అంత స్మెల్ సూపర్గా ఉంటుంది. మర్వం అయితే సూపర్ స్మెల్ ఉంటుందండి. మునగ చెట్లు కూడా ఉన్నాయి చూడండి. అన్నీ ఒక్కటని కాదు, అన్నీ ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు కూడా ఇక్కడ చూడొచ్చు మనం వస్తే కానీ. చాలా బాగుంటుంది. ఆ రోజంతా తిరిగి చూసినా తృప్తిగా అనిపించదు, ఇంకా ఉంటే బాగుంటుంది, ఇంకా సేపు ఉంటే బాగుండేది, చాలా ఉంది కదా ఇంకా చూసేది అనిపిస్తుంది. ఈ మగపిల్లలతో వెళ్ళామనుకోండి, అబ్బా ఎంతసేపు చూస్తారు తల్లి రండి, ఇంకా ఎంతసేపు చూసినా అవే కదా, అవే ఫ్లవర్స్ కదా, ఎంతసేపు చూస్తారు అని అంటారు. వాళ్ళకేం తెలుసు ఆడవాళ్ళ సంగతి. ఒకసారి పూల చెట్ల మధ్యలో వదిలేసిన, షాపింగ్ మధ్యలో వదిలేసిన అక్కడి నుంచి రావాలంటే చాలా కష్టం. అది తెలుసుకోవాలంటే కొంచెం టైమే పడుతుంది. మన ఊర్ల సైడ్ ఏంటంటే అంతా చాలా విశాలమైన ఇల్లు ఉంటాయి, బయట గాలి ఎక్కువ వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఇరుకిరుకు ఇల్లు తగులుకొనే ఉంటాయి కదా, ఒకదానికి ఒక ఇంటికి ఒక ఇంటికి అసలు సంబంధమే లేదు అన్నట్టు ఆనుకొని అస్సలు గ్యాపే ఉండదు ఇంటికి ఇంటికి. ఒకే గోడ మీద రెండిళ్ళు కట్టారా అన్నట్లు ఉంటుంది కొన్ని కొన్ని ఏరియాల్లో. అందుకనేసి బయట గాలి రావడం అనేది చాలా కష్టం. అందుకని అప్పుడప్పుడు ఇలా బయటికి పార్కులకో ఎక్కడికో వాటికి వెళ్ళాల్సి వస్తుంది. ఊర్ల సైడ్ ఏంటంటే మన ఈ పల్లెటూర్లే కాబట్టి ఊర్ల సైడు ప్రకృతి చాలా బాగుంటుంది. బయట కావాల్సినంత గాలి, స్వేచ్ఛ సూపర్గా ఉంటుంది అక్కడైతే. మన ఊరు ఎంత చెప్పుకున్నా మన ఊరు మనకి గొప్ప కదా, చాలా గొప్ప. కానీ ఇప్పుడు ఏంటంటే పల్లెటూర్లలో అస్సలు ఎవ్వరు ఉండటమే లేదు. ఎందుకంటే పనులు ఏం లేవు, ఏం చేసుకొని బ్రతకాలి? రైతులు అంటే ఇది కూడా వ్యవసాయం కూడా అంతగా సాగట్లేదు కదా, అది కూడా అంతంత మాత్రమే. మా టయానికి వర్షాలు ఉండవు, ఏం లేవు. అందుకనేసి ప్రతి ఒక్కరు సిటీస్ వైపే ఏదో ఒక పని, ఇక్కడైతే ఏదైనా పని దొరుకుతుంది, బ్రతుకు తెరువు కావాలి కదా, అందుకనేసి సిటీస్కే వచ్చేసారు. వాళ్ళకు కూడా బ్రతుకు తెరువు ఏదో ఒకటి ఉండాలి కదా, అందుకనేసి పల్లెటూరులో అసలు ఎవ్వరు ఉండటమే లేదండి. ముసలి ముతక తప్ప ఎవ్వరు లేరు. అందుకే ఉండాలి అని అనిపించట్లేదు. ఎవరున్నా లేకపోయినా మనకంటూ ఇల్లులు, ఆస్తులు, పొలాలు అన్నీ ఉన్నవి మన ఊర్ల సైడే కాబట్టి ఎప్పుడైనా సరే ఇక్కడ సిటీస్లో ఎంత సంపాదించుకున్నా ఏం చేసినా కానీ ఎప్పటికైనా చేరాల్సింది మన ఊర్లకే కదండి. అందుకనేసి మన ఊరు మనకి ఎప్పుడైనా గొప్పే. పల్లెటూర్లలో ఏంటంటే వీళ్ళు మన వాళ్ళు, పిలుపుల్లో కూడా చాలా తేడా ఉంటుందండి. ఆప్యాయంగా పిలుచుకునే పిలుపుల్లో కూడా చాలా తేడా ఉంటుంది. ఇక్కడ ఎవరు పలకరిస్తారండి? మన ఊర్ల సైడ్ వాళ్ళు మనం మనం పలకరించుకోవాల్సిందే కానీ సిటీస్లో ఉన్న వాళ్ళంటే చాలా తక్కువ. ఎవరి ఇళ్ళల్లో వాళ్ళకే, ఎవరి పనులు వాళ్ళకే అట్లాగే సరిపోతుంది. మన ఊర్ల సైడ్ ఏంటంటే అందరూ మన వాళ్ళు, ఇది మన ఊరు, వీళ్ళంతా మన వాళ్ళు అనే ఒక ఫీలింగ్ చాలా గొప్పగా ఉంటుంది. ఈ లాల్ బాగ్లో ఇంకా చూపించాల్సిన ప్లేసెస్ ఇంకా ఉన్నాయండి. నెక్స్ట్ వీడియోలో అవి కూడా పెడతాను, తప్పకుండా చూడండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. చూడండి అసలు చామంతి పూలు పరిచినట్లు ఉన్నాయి కదా నేల మీద, ఎంత బాగున్నాయో చూస్తూ ఉంటే అసలు అక్కడి నుంచి రావాలి అని అయితే నాకు అనిపించలేదండి, అంత బాగున్నాయి. ఇలాంటి పూల మొక్కలు నర్సరీస్లో తప్ప ఇంత చిక్కగా ఇంత పూలు, ఇన్ని పూలు పూయడము, ఆ ఇళ్ళల్లో ఇన్ని పూల చెట్లు వేసుకోము కదా, కొన్ని వేసుకుంటాము. అందుకని ఇక్కడ చాలా బాగా అనిపించింది నాకైతే, అసలు రావాలని అనిపించలేదండి, సూపర్గా ఉంది. ఇక్కడి నుంచి ఇంకో వీడియో వస్తుందండి, అది కూడా చాలా బాగుంటుంది చూడండి. ఇటు నుంచి ఇక్కడంతా కొండ ప్రాంతం అంతా ఉంది, కొండ మీద గుడి కూడా ఉంది, చూపిస్తాను.